అందరికీ నమస్కారం. వరలక్ష్మి వ్రతం మొదలవుతుంది కదండి. వరలక్ష్మి వ్రతానికి మనం ముందుగానే సిద్ధం చేసుకోవాల్సినటువంటి వస్తువులు, కావాల్సిన నైవేద్యాలు, పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుంది. చూడండి, తప్ప తప్పకుండా మీకు ఉపయోగపడుతుంది. ఇంకెవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. మనం ముందుగానే వస్తువులన్నీ ముందు రోజే తెచ్చిపెట్టుకోవాలి. అలాగే తోరాలను కూడా సిద్ధం చేసుకోవాలి. తోరాలను కూడా ఏ విధంగా రెడీ చేసుకోవాలనేది ఇక్కడ పూర్తి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, ఒకసారి చూడండి. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఈ తోరణం, ఈ ఈ మంగళకరమైన వస్తువులు చాలా చాలా అవసరం, ముఖ్యమైనవి. కాబట్టి ముందుగానే సిద్ధం చేసుకోండి. అప్పటికప్పుడు అంటే చాలా లేట్ లేట్ అయిపోతుంది కదా పూజ. అలాగే మన అమ్మవారి కోసమని ఒక కాసుల మాల ఒకటి తయారు చేస్తున్నాం చూడండి. ఇక్కడ ఒక ప్లాస్టర్ తీసుకొని కాయిన్స్ తీసుకోండి, వన్ రూపీ కాయిన్స్ కానీ టూ రూపీ కాయిన్స్ కానీ ఏవైనా పర్వాలేదు. బాగా వెయిట్గా ఉండే ఫైవ్ రూపీస్ కాయిన్స్ కాకుండా లైట్ వెయిట్గా ఉండేటువంటి కాయిన్స్ తీసుకొని ఇలా ప్లాస్టర్ మీద అతికించుకోండి లైన్గా. ఇది లాకెట్ ఉంటుంది కదా, లాకెట్ కోసమని ఇలా తయారు చేస్తున్నాను. ఇది కూడా ముందు రోజే తయారు చేసి పెట్టుకోండి. తర్వాత రోజు మరుసటి రోజు ఉదయాన్నే లేవగానే మనం వాకిలంతా శుభ్రం చేసుకుని ముగ్గులు గీసుకుంటాం కదా, తులసి మా తులసి మొక్క దగ్గర కూడా ముగ్గులు గీసుకొని ఇంటి ముందు కూడా చక్కని పద్మదళం ముగ్గులు వేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకొని దేవుడి గదిని ముందు రోజే శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఆ రోజు గడపకి పూజ చేసుకోవాలి, గడప లక్ష్మికి. అలాగే దేవుడి గదిలో ఉన్న పటాలన్నిటికీ బొట్లు పెట్టుకోవాలి. కలసం తయారు చేసుకున్న తర్వాత ఇలా రాగి చెంబులో నీళ్లు పోసుకొని పసుపు, కుంకుమ, కొంచెం అక్షతలు, తర్వాత ఒక కాయిన్ ఒక కాయిన్ వేసుకొని దీనిలోనే ఒక పువ్వు కూడా వేసుకొని ఒక ప్లేట్ మీద బియ్యం పోసుకొని ఆ ప్లేట్ మీద ఈ కలసాన్ని పెట్టుకొని ఉంచుకోండి. దీన్ని ఈశాన్య మూలలో పెట్టండి. మన ఇంటికి ఈశాన్య మూల ఎక్కడైతే ఉంటుందో, దేవుడి గదిలో కాకుండా ఇంటికి ఈశాన్య మూల చివరన ఎక్కడ ఉంటుందో అక్కడ పెట్టుకోండి. అలాగే కలసానికి పైన మనం జాకెట్ ముక్క పెడతాం కదా, దాన్ని కూడా ఏ విధంగా ఇంట్లో సింపుల్గా తయారు చేసుకోవచ్చో చూడండి. నేను ఇక్కడ అమ్మవారి ఫోటో ఉన్నటువంటి జాకెట్ పీస్ని తీసుకున్నాను కాబట్టి ఇలా వచ్చింది. మీరు నార్మల్దైనా తీసుకుని ఇలా పొడవుగా బొట్టు పెట్టుకొని పెట్టుకోవచ్చు. అలాగే పసుపు గణపతిని కూడా తయారు చేసుకోండి. స్టవ్ మొత్తాన్ని క్లీన్ చేసుకొని స్టవ్ మీద కూడా ముగ్గు గీసుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని ఇలా పాలు పొంగించుకోండి. ముందుగా ఆ పొంగిన పాలని నైవేద్యంగా చేసుకోండి. అది మొదటి ప్రసాదం అవుతుంది. రెండో ప్రసాదం వచ్చి తీపి బొండాలు చేస్తున్నాం ఇక్కడ. తీపి బొండాల కోసం బెల్లాన్ని కరిగించి కొంచెం చల్లారి చల్లారే వరకు దాన్ని అలా స్టవ్ మీద వదిలేసేయండి. గోధుమ పిండి తీసుకున్నాను ఇక్కడ.
ఆ గోధుమ పిండిలో కొంచెం ఉప్పు, యాలకుల పొడి, కొంచెం సొంటి వేసుకొని, కొంచెం వంట సోడా కూడా వేసుకొని, బియ్యం మనం ముందుగానే కరిగించి పెట్టుకున్నాం కదా, బెల్లం చల్లార్చుకున్నాం కదా, దాన్ని ఈ పిండిలో వేసి ఇలా కలుపుకొని, మీకు ఒక కన్సిస్టెన్సీ సరిపోతే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటే ఈ విధంగా బోండాల పిండిలాగా స్మూత్గా కలుపుకోవాలి. కలుపుకొని ఆయిల్ని వేడి వేడి కలపాలి. కొంచెం బాగా హీట్గా ఉన్న ఆయిల్లో ఈ తీపి బోండాలు వేసుకొని ఇలా పొంగు వచ్చినటువంటి ఈ ప్రసాదాలు కూడా అమ్మవారికి చాలా ఇష్టం. తర్వాత మూడో ప్రసాదం వచ్చి పులిహోర. పులిహోర కోసం ఇక్కడ మిరియాలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర వేయించి తీసుకున్నాను. వేయించి పొడి చేసి పెట్టుకున్నాము. తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకొని ఇదే పల్లీల్ని వేయించి తీసి పెట్ పక్కన పెట్టుకోండి. కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఇంగువ, పసుపు ఇవన్నీ వేసుకొని తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత చింతపండు రసం వేసుకొని దానిలోకి రెండు పచ్చిమిరపకాయలు, ఉప్పు, బెల్లం వేసుకు చింతపండు రసాన్ని ఉడకనివ్వాలి. ఉడకనిచ్చి చిన్ ఉడికించి పెట్టుకున్న అన్నంలో కలిపేసుకుంటే మన టెంపుల్ స్టైల్లో పులిహోర రెడీ అయిపోతుంది. ఇది కూడా అమ్మవారికి చాలా ఇష్టమైన ప్రసాదం, చింతపండు పులిహోర. ఇప్పుడు గారెలు. గారెల కోసం ముందు రోజే మనం పిండిని, పప్పును నానబెట్టుకోవాలి నైటే పడుకునే ముందు. ఉదయం లేవగానే ఇట్లా కొంచెం అల్లం, మిరియాలు, కొంచెం ఉప్పు కూడా వేసి మిక్సీ పట్టుకోండి. గట్టిగా మిక్సీ పట్టుకోవాలి ఈ గారెల పిండిని. ఇట్లా గారెలు వేసుకుంటే మనకి సింపుల్గా ఈ ప్రసాదం కూడా రెడీ అయిపోతుంది. మామూలుగా అమ్మవారికి తొమ్మిది రకాల ప్రసాదాలు పెడతారు కదండి, ఆ తొమ్మిది రకాల ప్రసాదాలు నేను ఇక్కడ చూపిస్తున్నాను. అలాగే దద్దోజనం నెక్స్ట్ది. దద్దోజనం కోసం అన్నం ఉడుకు ఉడికించి పెట్టుకోవాలి. దద్దోజనానికి పులిహారకి ఒకేసారి అన్నం ఉడికించి పెట్టుకోండి, మనకి పని కొంచెం తేలికవుతుంది. ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని కొంచెం మెదుపుకొని దానిలో పాలు, పెరుగు, ఉప్పు కలుపుకొని పక్కన పెట్టి తాలింపు వేసుకోవాలి. ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, శనగపప్పు, మిరియాలు, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని ఈ తాలింపుని దీంట్లో కలుపుకుంటే ప్రసాదం రెడీ. నెక్స్ట్ వడపప్పు, పానకం. నెక్స్ట్ వచ్చి శనగలు నానబెట్టుకోవాలి, నైటే నానబెట్టుకోవాలి ఇది. అలాగే పానకం. పానకం కోసం చూడండి, ఒక గ్లాస్లో బెల్లం పొడి, మిరియాల పొడి, ఒక రెండు యాలకులు దంచుకుని వేసుకోండి. దీనిలో కొంచెం నిండుగా వాటర్ పోసుకుంటే మన పానకం కూడా సింపుల్గా రెడీ అయిపోతుంది. ఇలా ఈజీ అయినటువంటి ప్రసాదాలతో తొమ్మిది రకాల ప్రసాదాలు అమ్మవారికి సమర్పించి అమ్మవారి పూర్తి అనుగ్రహాన్ని పొందండి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలు ఇవన్నీ. అరటిపళ్ళు కూడా ప్రసాదంలో ఒక భాగమే. ఇది తొమ్మిదో ప్రసాదం అవుతుంది. అది కూడా అరటిపళ్ళు కూడా పెట్టండి. పూజకి కావాల్సినవన్నీ ముందుగానే ఇలా రెడీ చేసి పెట్టుకోండి. దీపం వెలిగించి పూజని ప్రారంభించండి.